దురదృష్టం ఏంటంటే మేము ఓడిపోవడానికి ప్రధానమైన కారణం మద్యం సేవించే అన్నదమ్ములే. మద్యం సేవించే అన్నదమ్ములే ప్రధానమైన కారణం. నేను ఓడిపోయేదానికి, నా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోయేదానికి ప్రధానమైన కారకులు ఆ సోదరులే. వారి యొక్క బలహీనతను, వారి యొక్క అవసరాన్ని ఆసరాగా తీసుకొని మభ్యపెట్టే మాటలు చెప్పి, రెచ్చగొట్టే మాటలు చెప్పి ఎన్నికలప్పుడు వారితో ఓటు వేయించుకొని అధికారంలోకి రావడం జరిగింది. ధరలు తగ్గిస్తానని చెప్తివి, తగ్గించకపోతేవి. నాణ్యత కలిగిన మందు ఇస్తానంటివి, అదే బ్రాండే ఇస్తేవి. ఇక నువ్వు చెప్పుకుంటే గొప్పలు ఏంటంటే తొంభై తొమ్మిది రూపాయలకి ఇది ఇచ్చినా అని చెప్తున్నావు. కేరళ చీప్ liquor. ఇంతకుముందు కూడా చీప్ liquor బ్రాండ్లు ఉన్నాయి. ఇంతకుముందు కూడా నూట పది రూపాయలు. అప్పటికిప్పటికి మార్పు ఏంటంటే ఓ పది పదహైదు రూపాయలు వ్యత్యాసం ఉంది దీంట్లో. ఇదే కేరళ బ్రాండు ఇతర రాష్ట్రాల్లో కర్ణాటకలో కానీ కేరళలో కానీ ఎనభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. ఇది ఎనభై ఐదు రూపాయలకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై తొమ్మిది రూపాయలకు ఇస్తున్నారు.